హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ ఎంతో టేస్టీ అయిన instant pulihora receipe మీతో షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఐదే నిమిషాల్లో చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడూ తినే pulihora టేస్ట్ కాకుండా కొత్త టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు instant pulihora ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా మనకి pulihora పౌడర్ అనేది మార్కెట్లో దొరుకుతుందండి. కేవలం పది రూపాయలే ఉంటుంది. నేనైతే రెండు instant pulihora పౌడర్ ప్యాకెట్లు రెండు తీసుకున్నానండి. ఈ విధంగా కత్తిరితో కత్తిరించి ఈ పౌడర్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇదే క్వాంటిటీతో అయితే మనం కరెక్ట్గా pulihora అనేది తయారు చేసుకుంటే నార్మల్గా తినే వరకు అయితే నలుగురికి సరిపోతుందండి. కొంచెం పులుపు అనేది ఎక్కువ తినే వాళ్ళకి అయితే ముగ్గురికి అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ pulihora పౌడర్ని అయితే పక్కకు అయితే పెట్టుకుందామండి. నేను ముందుగా నా రైస్ అనేది ఉడికించుకుని పక్కకు పెట్టుకున్నానండి. మీరు ఒకవేళ కుక్కర్లో ఉడికించుకుంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూడు విజిల్స్ వేయించండి. అదే కనుక నార్మల్గా వండుకుంటే కొంచెం పదునుగా వార్చుకోండి, సరిపోతుంది. ఈ విధంగా రైస్ అనేది ఉడికించుకున్నాక ఒక పళ్ళులోకి కానీ బేసిన్లోకి కానీ వేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోండి, కొంచెం చల్లారుతుంది. వేడి మీద కనుక కలుపుకుంటే మనకి రైస్ అనేది ముక్క అయిపోద్దండి. రైస్ అనేది ఉడికించడం అందరికీ తెలుసు కాబట్టి నేను రైస్ ఉడికించే వీడియో అయితే స్కిప్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని బ్యాండీ కొంచెం హీట్ అయ్యాక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని అలాగే రెండు టీ స్పూన్లు పల్లీలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్లు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకుని వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు అనేది వేసుకోండి. ఫ్రెష్ అదే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది pulihora కి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కా పెట్టుకున్న instant pulihora పౌడర్ అయితే వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను నార్మల్గానే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా మనకి ఈవెన్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోండి. మనకి ఈ పోపులు ఇవన్నీ ఎక్కడ మాడకూడదు, టేస్ట్ అనేది మారిపోద్దండి. అలాగే pulihora మిక్సర్ కూడా మాడకూడదండి. జాగ్రత్తగా దగ్గరుండి ఈ విధంగా వేపుకోండి. ఇప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. కావాలంటే మనం pulihora రైస్ అంతా కలిపాక అక్కడ సాల్ట్ అనేది చూసుకుని అడ్జస్ట్ అవుతూ సాల్ట్ చేసుకోవచ్చు. నేను అయితే ఒక హాఫ్ టీ స్పూనే వేసానండి సాల్ట్. ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న ఈ రైస్ అంతా ఈ pulihora మిశ్రమంలో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా రైస్ అంతా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోండి. ఈ విధంగా రైస్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాక ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన instant pulihora recipe రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ pulihora receipe చాలా బాగుంటుందని చక్కగా పొడిపొడిలాడుతూ ఉంటుంది. మనం ఎప్పుడు తినే pulihora టేస్ట్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీరు కూడా తప్పనిసరిగా ఈ instant pulihora receipe ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఆయన అయితే పెళ్ళి కాకముందర రెగ్యులర్గా చేసుకునేవారంట, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ pulihora అనేది తిన్నప్పుడు మనకు ఒక డిఫరెంట్ taste అనేది కూడా తెలుస్తుందండి. కొబ్బరి కూర అనేది అక్కడక్కడ తగులుతూ కమ్మగా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching.